పైకేదో గొప్పలు చెప్పడం కాదు, గ్రౌండ్ రియాలిటీలో జరిగేది ఏంటనేదే ముఖ్యం. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మళ్ళీ గెలుస్తారు? 2024 ఎన్నికల్లో అధికారం జగన్దేనా, లేదు అధికారం టీడీపీకి జనసేనకు వస్తుందా? ఇలాంటి ఆలోచనలు చాలామందిలో వ్యక్తమవుతున్న సమయంలో క్లియర్గా మళ్ళీ జగనే అధికారంలోకి రాబోతున్నారు అనే దానికి అనేక ఉదాహరణలు మనకంటి ముందే కనబడుతున్నాయి. గ్రౌండ్ లెవెల్లో టీడీపీ అసలు జనసేన కూటమిలు కానీ కార్యకర్తలకు కానీ ఎక్కడ కూడా సంతృప్తిగా లేరు అనేది క్లియర్గా తెలుస్తోంది. జరిగే ప్రతి మీటింగ్లో కొట్లాటే, జరిగే ప్రతి సభలో గందరగోళమే. ఊహించని స్థాయిలో టీడీపీ క్యాడర్ అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఎక్కడికెక్కడ చంద్రబాబు డిసిషన్స్ను తిప్పికొడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఆగం చేస్తున్నారు మమ్మల్ని అని ఓవైపున టీడీపీ వర్గం అంటుంటే, జనసేన టీడీపీ కూటమిలో అసలు విజయానికి సూచిక కాదు అని వాళ్ళే తెగేసి చెబుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా కొట్టుకుంటున్నారు. గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, పెద్ద పెద్ద నగరాల్లో సైతం ఇదే కోవ కనబడుతుంది. ఎక్కడ సంతృప్తి లేరు కదా, కనీసం డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి ఉండదు టీడీపీ జనసేన ఇద్దరు కలిసి ముందుకు అడుగులు వేసిన. గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు చేసిందేమీ లేదు. గడిచిన 5 ఏళ్లలో నమ్మిన నాయకుడిని కనీసం పిలిచి భుజం తట్టి ఎంకరేజ్ చేసిందే లేదట. ఇలా అనేక కోణాల్లో అనేక లొసుగులు ఇంకా పార్టీ గ్రౌండ్ లెవెల్లో బాగాలేదు. తాజాగా నాయకుల ముందే టీడీపీ జనసేన కార్యకర్తలు కొట్టుకుంటున్నారు, ఇష్టం ఉన్నట్టుగా తిట్టుకుంటున్నారు, నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నారు. అందులో ఒక చిన్న ఉదాహరణ వీడియో ఇప్పుడు మీ ముందుకు తెచ్చాం, చూడండి ఒకసారి.
పిలుపు కాదు తెలుగుదేశ.